ఓం శాంతి. నవంబర్ 2, 2025 యొక్క అవ్యక్త మురళి ఆధారంగా అసంభవాన్ని సంభవం చేస్తూ నిశ్చింత చక్రవర్తులుగా అయ్యేందుకు యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేను బాప్దాదా యొక్క శ్రేష్ఠ స్వమానధారి విశేష బిడ్డను. నాకున్నంతటి విశేషమైన స్వమానము మరెవ్వరికీ లేదు. నేను విశ్వంలోని సర్వాత్మలకు పూర్వజుడిని మరియు పూజ్యుడిని. మొత్తం వృక్షానికి నేను ఆధారమూర్తిని. నేను పరమాత్మునికి డైరెక్ట్ బిడ్డను, మొదటి రచనను. నేను పవిత్రాత్మను, ధైర్యశాలి ఆత్మను. స్వయంగా పరమాత్మ నాకు సహాయకునిగా ఉన్నారు. నేను అసంభవాన్ని సంభవం చేసే ఆత్మను. నేను విజయీ రత్నాన్ని. నేను సైలెన్స్ శక్తి ద్వారా పరివర్తన శక్తిని కార్యంలో ఉపయోగిస్తాను. సైలెన్స్ శక్తి ద్వారా సమస్యను సమాధాన స్వరూపంగా చేస్తాను. నెగటివ్ను పాజిటివ్లోకి పరివర్తన చేస్తాను. బాబా నాకు సదా సహచరునిగా ఉన్నారు. నేను బాబాతో పాటు కంబైన్డ్గా ఉన్నాను. బాబా నాకు సహాయకునిగా ఉన్నారు.
నేను పొందాల్సినదంతా పొందేశాను. అన్ని రకాల చింతలను, భారాలను నేను బాప్దాదాకు ఇచ్చేశాను. నేను నిశ్చింత చక్రవర్తిని. నేను త్రికాలదర్శి ఆత్మను. సాక్షి దృష్ట స్థితి అనే సీట్పై సెట్ అయి ఆటను చూస్తున్నాను. నా పాత సంస్కారాలు సమాప్తమైపోయాయి. వాస్తవానికి నా సంస్కారాలు శ్రేష్ఠ సంస్కారాలు. నా సంస్కారాలు అనాది మరియు ఆది సంస్కారాలు. నా మనసు, బుద్ధి స్థిరంగా ఏకాగ్రమై ఉన్నాయి. నేను బాబా ప్రేమకు పాత్రుడిని, అధికారిని. నేను బాబా ప్రేమ యొక్క బంధంలో బంధింపబడి ఉన్నాను. ఈ పరమాత్ముని ప్రేమ నా మనసుకు ప్రశాంతతను కలిగిస్తుంది. బాబా నన్ను పూజ్యనీయ ఆత్మగా తయారు చేశారు. పూజ్యనీయ ఆత్మనైన నా యొక్క విశేష లక్షణము ఆశీర్వాదాలను ఇవ్వటము. ఆశీర్వాదాలను ఇవ్వటం అనేది నా నిజ సంస్కారము. అది నా అనాది సంస్కారము. ఈ అంతిమ సమయంలో కూడా నా జడ చిత్రాలు ఆశీర్వాదాలను ఇస్తున్నాయి. కావున చైతన్యంలో ఉన్న పూజ్యాత్మనైన నేను న్యాచురల్గానే ఆశీర్వాదాలను ఇస్తాను. ఆశీర్వాదాలను ఇవ్వటమే నా న్యాచురల్ సంస్కారము.
ఆశీర్వాదాలు ఇస్తూ ఉంటే సంతోషకరమైన సుఖమయమైన వాయుమండలం తయారవుతుంది. నేను బాబా శ్రీమతంపై నడిచే ఆత్మను. కావున బాబా నా మస్తకంపై విజయ తిలకాన్ని దిద్దారు. నాకు ప్రేమకు రిటర్న్లో బాబా నుండి స్వతహాగానే పదమాల పదమాల రెట్ల ప్రేమ లభిస్తుంది. సఫలత నా మెడలోని హారము. నేను బాబా మెడలోని హారము. నేను మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మను. నాకు స్వయంగా భగవంతుడిచ్చిన వరదానం ఏంటంటే, తుఫాను కూడా కానుకగా అయిపోతుంది, పర్వతం కూడా దూదిలా మారిపోతుంది. నేను అశరీరి ఆత్మను. నేను ఫరిష్తాను. నేను శ్రేష్ఠ స్వమానధారిని. నేను సదా పరమ పూజ్య స్థితిని మరియు పూర్వజ స్థితిని అనుభవం చేస్తున్నాను. నేను బాబా యొక్క హృదయ సింహాసనాధికారి ఆత్మను. ఓం శాంతి.